అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి అదేవిధంగా గ్రాట్యుటీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా న్యాయ సూత్రాలకు మరియు మానవతా దృక్పథానికి మధ్య జరిగినటువంటి ఒక కీలక పోరాటంలో ఏపీ రాష్ట్ర పెన్షనర్లకు మొత్తానికి నిరాశ అయితే ఎదురైందండి. పదవీ విరమణ తర్వాత తీసుకునేటువంటి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుండి తగ్గించాలన్న వారి దశాబ్దాల నాటి డిమాండ్ను గౌరవ హైకోర్టు అయితే తోసిపుచ్చిందండి. ఈ తీర్పు వేలాది మంది విశ్రాంత ఉద్యోగుల ఆశలపై నీళ్లు చల్లడమే కాకుండా వారిని ఆర్థికంగా మరింత ఆందోళనకైతే గురిచేసింది. ఈ తీర్పు నేపథ్యంలో కోర్టు పరిశీలనలు మరియు పెన్షనర్లపై దాని ప్రభావం మరియు భవిష్యత్తులో కార్యాచరణను ఈ కథనంలో సమగ్రంగా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మొదటిది వచ్చేసి అసలు వివాదం ఏమిటి అనేది అయితే తెలుసుకుందామండి. పెన్షన్ కమ్యూటేషన్ అంటే ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసే సమయంలో ప్రతి నెల కూడా అందేటువంటి ఒక పెన్షన్లో కొంత భాగాన్ని అంటే గరిష్టంగా నలభై శాతం వదులుకొని దానికి బదులుగా ఒకేసారి ఏకమొత్తం అయితే నగదును స్వీకరించడం అండి. అత్యవసర ఆర్థిక అవసరాల కోసం ఉద్యోగాలు అయితే ఉద్యోగులు ఈ అవకాశాన్ని అయితే వాడుకుంటూ ఉంటారు. ఇక వివాదానికి మూలం ఎక్కడ వచ్చింది అంటే ఇలా ఏకమొత్తంగా తీసుకున్నటువంటి సొమ్మును ప్రభుత్వం వడ్డీతో కలిపి నెలవారీ పెన్షన్ నుండి నిర్ణీత కాలం పాటు కూడా రికవరీ చేస్తూ ఉందండి. ప్రస్తుతం ఏపీలో ఈ రికవరీ కాలం అయితే పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలలుగా ఉంది. అయితే ఈ నిబంధన రూపొందించిన నాటి వడ్డీ రేట్లతో పోలిస్తే ప్రస్తుత ప్రస్తుత వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గాయని పెన్షనర్లు అయితే వాపోతున్నారండి. వారి వాదన ప్రకారం ప్రస్తుత వడ్డీ రేట్లు ప్రకారం ప్రస్తుతం ఇచ్ ఇచ్చినటువంటి అసలు దానిపై వడ్డీ దాదాపుగా పది నుంచి పన్నెండు సంవత్సరాల లోపే పూర్తిగా అయితే చెల్లిస్తున్నట్లు అవుతోంది. అయినప్పటికీ కూడా మరో మూడు నుంచి ఐదు సంవత్సరాల పాటు రికవరీ కొనసాగించడం అనేది అన్యాయమని, ఇది తమపై మోపుతున్న ఆర్థిక భారం అవుతుందని అయితే వారి యొక్క ఆవేదన అండి. ఈ కాలాన్ని తగ్గించాలన్నదే ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన డిమాండు. అయితే ఈ న్యాయ పోరాటం మధ్యంతర ఊరట నుండి తుది తీర్పు వరకు కూడా అంటే ఈ పదహైదు ఏళ్ల రికవరీ విధానాన్ని సవాల్ చేస్తూ పెన్షనర్ సాగించినటువంటి న్యాయ పోరాటంలో అనేక మలుపులు అయితే చోటు చేసుకున్నాయండి. కోర్టు మెట్లెక్కినటువంటి పెన్షనర్లు ఈ రికవరీ విధానంలోని అశాస్త్రీయతను ప్రశ్నిస్తూ గత నవంబర్ మాసంలో అయితే పలువురు విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ఇక పిటిషన్లను విచ విచారణకు స్వీకరించిన హైకోర్టు నూట ముప్పై ఐదు నెలలు అంటే పదకొండు సంవత్సరాల మూడు నెలలు రికవరీ పూర్తి చేసుకున్న వారి నుంచి తదుపరి వసూలని నిలిపివేయాలని చెప్పి మధ్యంతర ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. ఇది వేలాది మందికి తక్షణ ఉపశమనం అయితే కలిగించిందని చెప్పవచ్చు. ఈ ఉత్తర్వుల మేరకి director of treasuries and accounts D T A కూడా మెమో జారీ చేసి రికవరీని అయితే నిలిపివేయటం అయితే జరిగిందండి. అయితే ఈ మధ్యంతర ఉత్తర్వులతో పెరిగినటువంటి ఆశలు తుది తీర్పులో ఆవిరైపోయాయని చెప్పవచ్చండి. రిట్ పిటిషన్ ముఖ్యంగా ఈ యొక్క ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇతర అనుబంధ పిటిషన్లపై ఇటీవల వెలువరించిన తుది తీర్పులో హైకోర్టు పెన్షన్ల అభ్యంతరాన్ని అయితే తోసిపుచ్చిందండి. పిటిషన్లను కొట్టివేయటం అయితే జరిగింది. ఇక ఈ యొక్క హైకోర్టు తీర్పులోని ముఖ్యాంశాలు ప్రభుత్వ వాదనకే మొగ్గు అయితే చూపించినట్లు తెలుస్తోందండి. ఎందుకంటే వా ముఖ్యంగా కొన్ని కోర్టు అయితే కొన్ని అంశాలను అయితే పరిగణలోకి తీసుకుందండి. అవేంటంటే స్వచ్ఛంద ఒప్పందం మరియు నిబంధనలకు కట్టుబడటం అండి. Commutation అనేది ఉద్యోగిపై బలవంతంగా రుద్దేది కాదు. పదవీ విరమణ సమయంలో అన్ని ద నిబంధనలకు అంగీకరిస్తూనే కదా ఉద్యోగి స్వచ్ఛందంగానే దరఖాస్తు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ ఒప్పందంలోని షరతులు పదహైదు ఏళ్ల రికవరీతో సహా కట్టబడి ఉండాల్సిన బాధ్యత వారిపై అయితే ఉంటుందని స్పష్టం చేసింది. ఇక రెండవదండి మెజార్ ఈ యొక్క ప్రభుత్వ ఆర్థిక ప్రయోజనాలు మరియు మోర్టాలిటీ రిస్క్ అండి. పదహైదు ఏళ్ల రికవరీ కాలం పూర్తి కాకముందే పెన్షన్ మరణిస్తే కనుక మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేయలేదు. ఈ నష్టాన్ని మోర్టాలిటీ రిస్క్ అంటారండి. ఈ రిస్క్ని భర్తీ చేసేందుకే సగటు ఆయుర్దాయం, వడ్డీ రేట్లను వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక పదహైదేళ్ల కాలాన్ని ఒక ప్రామాణికంగా నిర్ధారించాలని చెప్పి ప్రభుత్వం వాదించింది. ఈ వాదంతో కోర్టు అయితే ఏకీభవించిందనే చెప్పవచ్చండి. మొత్తానికి ఏకీభవించింది. ఇక మూడవది విధానపరమైన నిర్ణయాల్లో కోర్టు జోక్యం అండి. పరిమితం. మొత్తానికి Commutation రికవరీ కాలం, వడ్డీ రేటు లెక్కింపు వంటివి పూర్తిగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు. వీటిని ఆర్థిక మరియు గుణాంక నిపుణులతో కూడిన పే రివిజన్ కమిటీ వంటి సంస్థలు సమీక్షించాలి తప్ప న్యాయస్థానాలు లెక్కలు వేసి జోక్యం చేసుకోలేదని అయితే ఈ యొక్క హైకోర్టు స్పష్టం చేసిందండి. మొత్తానికైతే చట్టపరమైన పూర్వాపరాలు, నిబంధనల పరిశీలన, A P civil pensions commutations rules పంతొమ్మిది వందల నలభై నాలుగు ముఖ్యంగా రూల్ పద్దెనిమిది, వివిధ కేంద్ర రాష్ట్ర పే కమిషన్ల సిఫార్సుల మేరకి.
వివిధ కేంద్ర రాష్ట్ర పే సిఫార్సుల మేరకి ఈ ఉత్తర్వులు ఇతర రాష్ట్రాల హైకోర్టులు కూడా మరియు ప్రభుత్వ కౌంటర్ అఫిడవిట్లోని వాదనలను క్షుణ్ణంగా పరిశీలించినటువంటి తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చినట్లయితే తెలపడం జరిగిందండి హైకోర్టు. మొత్తానికైతే హైకోర్టు తుది అభిప్రాయం వచ్చేసి పైన పేర్కొన్న అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఉన్న పదహైదు సంవత్సరాల రికవరీ కాలం ఏకపక్షం, అహేతుకం లేదా చట్టవిరుద్ధం కాదని, దానిని తగ్గించాల్సిన అవసరం ఏమాత్రం లేదని కోర్టు అయితే నిర్ధారించిందండి. మొత్తానికైతే ఈ విధంగా సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇక తీర్పు పర్యవసానాలు మరియు భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అంటే తక్షణ ప్రభావం అయితే ఈ తీర్పుతో గతంలో జారీ చేసిన ఉత్తర్వులు అంటే డిటిఏ గారు సర్క్యులర్ అంటే రద్దయింది. దీనివల్ల నూట ముప్పై ఐదు నెలలు దాటి రికవరీ ఆగిన వారికి సైతం ప్రభుత్వం బకాయిలతో సహా తిరిగి రికవరీ ప్రారంభించే ప్రమాదం అయితే ఉందండి. ఇది వృద్ధాప్యంలోని పెన్షన్లపై తీవ్రమైన ఆర్థిక భారం అయితే పడుతుంది. మొత్తానికి రికవరీ కూడా ప్రారంభమై అందరూ కూడా ప్రభుత్వం వడ్డీతో సహా ఈ విధంగా రికవరీ అయితే చేస్తూ ఉంది. ఇక సంఘాల భవిష్యత్ వ్యూహం రెండే మార్గాలండి. ఏంటంటే మొదటిది న్యాయ పోరాటాన్ని కొనసాగించడం. శ్రీ పిఎస్ ఎస్ఎన్పిఎస్ శాస్త్రి వంటి సంఘాల నాయకులు ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ అయితే దాఖలు చేసే అవకాశాలు పరిశీలన అయితే పరిశీలిస్తున్నారు. ఇది సుదీర్ఘమైన ఖర్చుతో కూడుకున్న మార్గం అండి. ఇక రెండవది ప్రభుత్వంతో చర్చల ద్వారా సాధించడం. State government of pensioners association Guntur వంటి కొన్ని సంఘాలు ఈ సమస్యను కోర్టుల ద్వారా కాకుండా ప్రభుత్వంతో చర్చించి త్వరలో ఏర్పాటయ్యేటువంటి పన్నెండవ పన్నెండవ పిఆర్సీకి విన్నవించడం ద్వారా పరిష్కరించుకోవాలని భావిస్తూ ఉన్నారు. అయితే నూట ముప్పై ఐదు నెలలకు రికవరీని పరిమితం చేస్తూ శాశ్వత జీవో జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరడం అయితే వీరి ప్రధాన వ్యూహం అండి. ఇక ముఖ్యంగా ఇతర రాష్ట్రాలు కేంద్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందని ఒకసారి తెలుసుకున్నట్లయితే ఈ అంశంలో ఇతర రాష్ట్రాలు వివిధ అంటే వివిధ రకాలుగా భిన్నంగా అయితే ఉన్నాయండి. తక్కువ కాలం ఉన్న రాష్ట్రాలు వచ్చేసి మధ్యప్రదేశ్, ఒడిస్సా పన్నెండు సంవత్సరాలు, ఇక గుజరాత్ వచ్చేసి పదమూడు సంవత్సరాలండి. ఇక ఏపీ తరహా విధానం వచ్చేసి పంజాబు మరియు హర్యానా. హైకోర్టు గతంలో ఇలాంటి పిటిషన్లను కొట్టివేసి పదహైదు ఏళ్ల కాలాన్ని అయితే సమర్థించింది. ఏపీ హైకోర్టు తీర్పు కూడా అదే బాటలో అయితే పయనించింది. ఇక కేంద్ర స్థాయిలో గమనించినట్లయితే తదుపరి కేంద్ర పే కమిషన్ పి పిఆర్సీ ముందు ఈ అంశాన్ని ఉంచి రికవరీ కాలాన్ని దేశవ్యాప్తంగా తగ్గించేలా అన్ని అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సమైక్య ఏఐ ఎస్పీఎఫ్ కృషి చేస్తుందండి. హైకోర్టు తీర్పు పెన్షన్లకైతే మొత్తానికి నిరాశ అయితే కలిగించినప్పటికీ పోరాటానికి ఇంకా దారులు మూసుకుపోలేదు. ఒకవైపు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, మరోవైపు కొత్తగా ఏర్పడేటువంటి యొక్క పన్నెండవ పిఆర్సీతో చర్చలు జరిపి రాజకీయ పరిణ పరిపాలనాపరమైన పరిష్కారం సాధించడం అనేది రెండవ అంశం అండి. ఇక న్యాయపరమైన కొలమానాలకు వృద్ధాప్యంలోని విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక అవసరాలకు మధ్య సత్యు సమతుల్యత సాధించడంలో ఈ తీర్పు ఒక ముఖ్యమైన మైలురాయి. ఇక విశ్రాంత ఉద్యోగులు ప్రభుత్వానికి అందించిన దశాబ్దాల సేవలను గౌరవిస్తూ వారి వృద్ధాప్య జీవితాలకు భరోసా కలిగించే దిశగా ప్రభుత్వం మానవతా దృక్పథంతో నిర్ణయం తీసుకోవాలని చెప్పి సర్వత్రా అందరూ కూడా ఆకాంక్ష అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక పిఆర్సీకి సంబంధించి పదకొండవ పిఆర్సీలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఫ్యామిలీకి సంబంధించి అంటే ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి ఏడు శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పన్నెండు శాతం, ఎనభై సంవత్సరాలు నిండిన వారికి ఇరవై శాతం, ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఇరవై ఐదు శాతం, తొంభై సంవత్సరాలు నిండిన వారికి ముప్పై శాతం, తొంభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ముప్పై ఐదు శాతం, అదేవిధంగా వంద సంవత్సరాలు పూర్తయిన వారికి యాభై శాతం విశ్రాంత ఉద్యోగులు దీనిపైన కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే గతంలో ఈ గతంలో చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఈ యొక్క ఏడు శాతం ఉన్నది పన్నెండు శాతం, ఈ పదహైదు పన్నెండు శాతం ఉన్నది పదహైదు శాతం ఈ విధంగా ఉండడం జరిగింది. వీటిని తగ్గించడం జరిగింది. వీటిపైన కూడా పన్నెండవ పిఆర్సీ కమిటీ ఏర్పాట్లు అయితే వీటి గురించి కూడా సమగ్రంగా కమిటీకి నివేదించే అవకాశం అయితే ఉంది. కమిటీకి వీరి యొక్క బాధని తెలియజేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక వచ్చేసి విశ్రాంత ఉద్యోగుల ఆశలు ఆవేదనలు గమనించినట్లయితే గ్రాట్యుటీపై కూడా కోర్టులో హైకోర్టులో కీలక విచారణ అయితే జరుగుతుందండి. ఒకవైపు పెంచిన ప్రయోజనాల కోసం పోరాటం, మరోవైపు రావాల్సిన హక్కులకి తప్పని జాప్యం జాప్యం అండి. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ఒకేసారి రెండు రకాల సంక్షోభాలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ఓవైపు పదకొండు సంవత్సరాల పిఆర్సీ ప్రకారం పెంచినటువంటి గ్రాట్యుటీ ప్రయోజనాన్ని తమకు వర్తింపజేయలేదని న్యాయ పోరాటం చేస్తూ ఉంటే, మరోవైపు అసలు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లు ప్రయోజనాల చెల్లింపులోనే తీవ్ర జాప్యం జరుగుతోందని కోర్టుల చుట్టూ అయితే తిరగాల్సిన దయనీయ పరిస్థితి అయితే నెలకొంది. ఈ రెండు అంశాలు రాష్ట్ర ఆర్థిక దుస్థితిని, ప్రభుత్వ పాలన వైఫల్యానికి అద్దం పడుతున్నాయని నిపుణులు అయితే వాపోతున్నారండి. ఇక మొదటిది పెంచిన గ్రాట్యుటీపై న్యాయ పోరాటం అండి. వివ వివక్షపై విశ్రాంతుల గళం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి ఒక కీలకమైన పిటిషన్ను ఏపీ హైకోర్టు నేడు అంటే జూలై రెండు ఇరవై నాలుగో తేదీన విచారణ చేపట్టింది. ఈ తీర్పు వేలాది మంది విశ్రాంత ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును నిర్దేశించనుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చల అనంతరం పదకొండవ పిఆర్సీ సిఫార్సులని ఆమోదిస్తూ ఉద్యోగుల డెత్ క్లెయిమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పన్నెండు నుంచి పదహారు లక్షలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుందండి. అయితే ఈ పెంపును ఒక నిర్దిష్ట కట్ ఆఫ్ తేదీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి అయితే అమల్లోకి తెచ్చిందండి. ఇక పిటిషనర్ల ప్రధాన వాదన వచ్చేసి ఏంటంటే, పదకొండవ పిఆర్సీ అమలు కాలం జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రారంభమైనప్పుడు దాని ప్రయోజనాలు ఆ కాలంలో రిటైర్ అయిన వారికి కూడా వర్తించాలి. కానీ ప్రభుత్వం జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసిన వారికి పాత పరిమితి ప్రకారమే పన్నెండు లక్షల గ్రాట్యుటీ చెల్లించింది. ఇది రాజ్యాంగ విరుద్ధమని, సమానత్వ సూత్రానికి వ్యతిరేకమని, ఒకే పిఆర్సీ పరిధిలో ఉన్నవారు మధ్య వివక్ష చూపడమేనని పిటిషనర్లు వాదిస్తూ ఉన్నారు. ఇక తమ సర్వీసు కాలంలో వచ్చినటువంటి యొక్క పిఆర్సీ ప్రయోజనాన్ని తమకు నిరాకరించడం అన్యాయమని, పెంచిన గ్రాట్యుటీ అదనంగా నాలుగు లక్షలు చెల్లించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ కోర్టునైతే ఆశ్రయించారండి. అయితే ఈ విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. హైకోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇస్తే అదే వారికి ఆర్థికంగా గొప్ప ఊరటనైతే ఇస్తుంది. మరోవైపు ప్రభుత్వం తన వాదనలు వినిపిస్తుందండి. కట్ ఆఫ్ తేదీలో అనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని, దీనివల్ల ఖజానాపై పడేటువంటి ఆర్థిక భారాన్ని కోర్టు దృష్టికి తెచ్చే అవకాశం ఉందండి. ఈ తీర్పు వేలాది మంది జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం అయితే చూపనున్న దీనిపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇక రెండవది, అసలు ప్రయోజనాలకు తప్పని ఎదురుచూపులండి. హైకోర్టు తీవ్ర ఆగ్రహం. పెంచిన ప్రయోజనాల మాట అటుంచితే అసలు రావాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలే నెలలు, సంవత్సరాల తరబడి అందకపోవడంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తుందండి. ఇది ఉద్యోగుల హక్కులను కాలరాయటమేనని, ప్రభుత్వ దాతృత్వం కాదని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఇక ముఖ్యంగా కేసు స్టడీ చేసి రిటైర్డ్ ఏఈ నరేందర్ రెడ్డి వ్యాజ్యం అండి. పదవీ విరమణ చేసి ఆరు నెలలు గడుస్తున్నా కూడా బిల్లులు ఆమోదం పొందిన ఆర్థిక చెల్లింపులు జరగలేదని చెప్పి retired assistant engineer Narender Reddy హైకోర్టునైతే ఆశ్రయించారు. ఈ వ్యాజ్యంపై విచారణ సందర్భంగా జస్టిస్ నగేష్ భీమపాక నేతృత్వంలోని ధర్మాసనం ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా తప్పుబట్టిందండి.
ఇక హైకోర్టు చేసిన వ్యాఖ్యలైతే ప్రభుత్వానికి మొట్టికాయలు వేసినట్టుగా ఉన్నట్లు తెలుస్తోంది. హక్కు దానం కాదు, గ్రాట్యుటీ, పెన్షన్ వంటివి ఉద్యోగుల చెమట చుక్కల ఫలం, అది వారి ప్రాథమిక హక్కు. ప్రభుత్వం వారికి ఏదో దానం చేస్తున్నట్లు భావించకూడదు. ఇక రెండవది ఆర్థిక దుస్థితిని నిదర్శనం అండి. రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులో జాప్యం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో స్పష్టమైతే చేస్తుంది. ఇది ప్రభుత్వ అసమర్థతకు మరియు ఆర్థిక క్షమ క్రమశిక్షణ రాహిత్యానికి నిలువటద్దామని అయితే చెప్పింది. ఇక మూడవది ప్రజల విశ్వాసంపై దెబ్బండి. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే కనుక ప్రభుత్వం, ప్రజలు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు విశ్వాసం సన్నగిల్లుతుంది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదని అయితే స్పష్టం చేసిందండి. ఇక ఉచితాలపై పునరాలోచన, ఆర్థిక వనరులపై సరైన అంచనా లేకుండా కేవలం ఓట్ల కోసం ప్రకటించేటువంటి ఈ యొక్క ఉచిత పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేస్తున్నాయి. ఈ ఉచితాలపై ప్రభుత్వం పునరాలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. ముఖ్యంగా పదవి విరమణ చేసిన వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాల కోసం ఉద్యోగులు ఈ ప్రయోజనాలపై ఆధారపడుతూ ఉంటారు. చెల్లింపులో జాప్యం వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందన్న విషయాన్ని ప్రభుత్వం అయితే విస్మరించకూడదండి. ఇక అంతిమంగా పిటిషనర్కు రెండు నెలల్లోగా ప్రయోజనాలను పది శాతం వడ్డీతో సహా చెల్లించాలని చెప్పి కోర్టు అయితే ఆదేశించింది. ఇక మూడవది గ్రాట్యుటీ సమగ్ర సమాచారం ఉద్యోగుల అవగాహన కోసం అండి. గ్రాట్యుటీ అంటే ఏమిటి, అసలు ఈ యొక్క గ్రాట్యుటీలో ఏ విధంగా ఉంటుంది అంటే, ఒకే సంస్థలో కనీసం ఐదు సంవత్సరాలు నిరంతరాయంగా సేవలు అందించినందుకు ఈ సంస్థ కృతజ్ఞతాపూర్వకంగా అందించేటువంటి ఏకమొత్తంని ఈ గ్రాట్యుటీ అని అయితే అంటారండి. ఇది పదవీ విరమణ, రాజీనామా మరియు మరణం లేదా వైకల్యం వంటి సందర్భాల్లో చెల్లించబడుతుంది. ఇక గ్రా రిటైర్మెంట్ గ్రాట్యుటీ వచ్చేసి పదవీ విరమణ వయస్సు తర్వాత చెల్లించేదండి. ఇక డెత్ గ్రాట్యుటీ అంటే సర్వీస్లో మరణిస్తే నామినీకి చెల్లించేది. దీనికి ఐదేళ్ల సర్వీస్ నిబంధన వర్తించదండి. ఇక యాంటీ సిపిటరీ గ్రాట్యుటీ అంటే రిటైర్మెంట్ ప్రయోజనాల మంజూరులో ఆలస్యం జరిగితే కనుక ముందుగా ఎనభై శాతం వరకు చెల్లించే మొత్తం అండి. ఇక గ్రాట్యుటీ గ్రాట్యుటీకి సంబంధించి ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే చివరి నెల బేసిక్ పే ప్లస్ డిఏ అండి మరియు సర్వీస్లోని అర్ధ సంవత్సరాల సంఖ్య లేదా నాలుగు అట్లా. లెక్కింపు కోసం గరిష్టంగా అరవై ఆరు అర్ధ సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాల సర్వీసు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక డెత్ గ్రాట్యుటీ లెక్కింపు వచ్చేసి సర్వీస్ కాలంగా ఆధారంగా అయితే ఉంటుందండి. ఒక సంవత్సరం ఈస్ట్ రెండు రెట్లు బేసిక్ పే అంటే ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తానికి ఇరవై ఏళ్ళు ఈస్ట్ ప్రతి అర్ధ సంవత్సరానికి సగం యొక్క నెల జీతం చొప్పునండి. ఇక పన్ను మరియు గరిష్ట పరిమితి వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే గ్రాట్యుటీపై పూర్తిగా పన్ను మినహాయింపు ఉంటుంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి గరిష్టంగా పరిమితి గరిష్ట పరిమితి పదహారు లక్షలు, కేంద్ర మరియు ప్రైవేట్లో అయితే ఇది ఇరవై లక్షలుగా అయితే ఉందండి. ఇక హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీవ్రమైన హెచ్చరిక అండి. ఉద్యోగుల న్యాయమైన హక్కులను గౌరవించండి, వారి ప్రయోజనాలను సకాలంలో అందించండి, ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని చెప్పి గుర్తు చేసింది. ఆర్థిక క్రమశిక్షణ పాటించి ఆదాయ వనరులను పెంచుకోవటం ద్వారా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలి. లేని పక్షంలో రాష్ట్రం ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. పదవీ విరమణ తర్వాత ప్రశాంత జీవితం గడపాలనుకునే లక్షలాది మంది జీవితాల్లో అంటే జీవితాలతో ప్రభుత్వం అయితే చెలగాటం ఆడుతుంది, ఇది తగదు అని చెప్పి స్పష్టం చేస్తుందండి. మొత్తానికి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.